Hi viewers, Chennai Petroleum Corporation Limited CPCL, oh my god, మొన్న మిచౌంగ్ తుఫాన్ వచ్చిందా? అప్పుడు ఆ గాలి, వర్షం, వరదలు, నీళ్లు వీటన్నిటి వల్ల ఈ చెన్నై పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ వచ్చేసి రిఫైనరీ కదా, అది సముద్రం దగ్గరే ఉండిద్ది. అది ఆ మూమెంట్లో ఈ ఆయిల్ లీకేజ్ కావచ్చు, వర్షాల వల్ల రిమైనింగ్ అన్ని కలగలిపి మొత్తం సముద్రంలోకి వచ్చింది కావచ్చు. 20 కిలోమీటర్ల మేర సముద్రంలో మొత్తం ఆయిలే, నీళ్లు ఆయిల్ కలగలిపి మొత్తం తెట్టగట్టేసింది సముద్రంలో. ఇది చాలా చాలా డేంజర్. ఒక 100 మీటర్లు ఉంటేనే భయంకరంగా ఉండేది. 20 కిలోమీటర్లు అండి బాబు, 20 కిలోమీటర్లు అంటే దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి ఎంత వైశాల్యంలో ఆ ఆయిల్ నీళ్లు మొత్తం కలిసిపోయి గబ్బు గబ్బు అయింది. దీనివల్ల పర్యావరణం దెబ్బతినిద్ది, జలరాశులు జలప్రాణులు అవి సస్తాయి, అండ్ మనుషులు కూడా లేకపోతే కొత్త రోగాలు అనేది వస్తాయి. సో కేంద్ర పర్యావరణ శాఖ కానీ, చెన్నై కార్పొరేషన్ వాళ్ళు కానీ, తమిళనాడు గవర్నమెంట్ కానీ యుద్ధ ప్రాతిపదికన ఈ నీటి మీద ఉన్నటువంటి తెట్టను తొలగించే విధంగా, లేదా ఆ ఏరియాలో ఉన్నటువంటి నీటిని ప్యూరిఫై చేసే విధంగా చర్యలు చేపడితే well and good. If not, ఇది ఎట్నుంచి ఎటు తెరిచి కూడా తెలియటంలా చాలా ఘోరంగా ఉన్నాయి. సో ఇప్పుడు చాలామంది చెప్తుంది ఏంటంటే, ఇటువంటి విపత్తులు వస్తున్న మూమెంట్లో ఈ రిఫైనరీలు ఏవైతే సముద్ర పక్కన ఉంటాయో అవి ముందస్తు జాగ్రత్త చర్యలు తీసుకోవాలి, వాటి నుంచి లీకేజీలు ఏవి అవ్వకుండా సముద్రంలో వాటి యొక్క వ్యర్థాలు కలవకుండా ఉండేలాగా చూడాలని చెప్పేసి వాళ్ళు అంటూ ఉన్నారు. ఆ రకం చర్యలు తీసుకుంటే బాగుంటుంది నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మన వైజాగ్ దగ్గర ఉన్నాయి, HPCL ఉంది, తర్వాత ఇండియన్ ఆయిల్ వాళ్ళది ఉన్నాయి, అక్కడ కూడా గట్టిగానే ఉన్నాయి. ముందస్తు చర్యలు తీసుకుపోతే ఎక్కడైనా సరే ఏ రిఫైనరీ అయినా సరే సముద్రం దగ్గర ఉంటుంది కాబట్టి ఏమాత్రం తేడా ఉన్నా ఈ చెన్నై పెట్రోల్ కార్పొరేషన్ లిమిటెడ్ ఏదైతే మొత్తం సముద్రంలోకి మొత్తం తెట్టగట్టేలాగా చేసిందో అంతకన్నా ఘోరంగానే ఉండేది సిచ్యువేషన్ అయితే.